ఒక రకంగా Chandrababu నాయుడు గారి ప్రభుత్వానికి ఒక ఊహించని షాక్ ఇచ్చిందా సుప్రీం నియోజకవర్గాల పునర్విభజన వ్యవహారంలో. వాస్తవానికి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందే చాలామంది అనుకున్నారు ఈ గెలుపు అనేది చాలా అవసరం, ఎవరు గెలిస్తే వాళ్ళు మళ్ళీ ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కారణం రెండే రెండు అంశాలు, ఒకటి నియోజకవర్గాల పునర్విభజన, రెండోది మహిళా బిల్లు. ఈ రెండు కూడా కీలకంగా వ్యవహరిస్తాయి అనేది కేంద్రానికి కూడా అవసరం. ఇప్పుడు రేపొద్దున ఇప్పుడు బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయి, తర్వాత తమిళనాడులో ఎన్నికలు, అలా కొన్ని రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిదికి ముందే దాదాపు ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నట్టు. ఈ ఐదు రాష్ట్రాల్లో గనక ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా వస్తే ఇమీడియట్గా వాళ్ళు త్వరగా ఈ పునర్విభజన చేసేసి ముందుకు వెళ్ళిపోతారు. లేదంటే వ్యతిరేకంగా వస్తే కనుక విభజన చేయాలా లేదా అనే దాని మీద అప్పుడు జాప్యం చేస్తారా ఏంటనేది అప్పుడు చూడాలి. కాకపోతే Chandrababu నాయుడు గారికి షాక్ అని ఎందుకు అంటున్నారు అంటే, ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు కనుక నియోజకవర్గాల పునర్విభజన జరిగితే వీళ్ళ చేతిలో ఉంటుంది, అధికారంలో ఉన్న వాళ్ళ చేతిలో ఉంటుంది. ఏ ఏ నియోజకవర్గాల్ని రిజర్వ్ కాన్స్టిట్యున్సీగా చేయొచ్చు, ఏ ఏ నియోజకవర్గాన్ని జనరల్ కాన్స్టిట్యున్సీగా చేయాలి ఏ అనేది మొత్తం అంతా వాళ్ళ చేతిలో ఉంటుంది. అది అధికారంలో ఉన్న పార్టీ కలిసి వస్తుంది కూడా. ఇప్పుడు అవసరమైతే పులివెందులను కనుక ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ కనుక మార్చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచి పోటీ చేయలేకపోవచ్చు. అలాంటి రాజకీయాలు అలాంటి వ్యూహాలు ఎత్తుగడలు వేయచ్చు. అదే నియోజకవర్గాల పునర్విభజన అనేది లేకపోతే ఇప్పుడు ఆ ఛాన్స్ మిస్ అయిపోయినట్టే. ఒక రకంగా గెలుపుకు ఒక మంచి ఛాన్స్ వచ్చినట్టు నియోజకవర్గాల పునర్విభజన, అది లేకపోతే ఆ ఛాన్స్ మిస్ చేసుకున్నట్టు. అది ఖచ్చితంగా Chandrababu నాయుడు గారికి కూటమికి షాకే అవుతుంది. అందుకని కేంద్రంతో మాట్లాడతారా, ఏం జరుగుతుంది అసలు, ఇది వాస్తవమా కాదా? ఆంధ్రజ్యోతి పత్రికలు అయితే వరుసగా రెండు రోజుల పాటు కథనాలు రాశారు, సుప్రీం ఇలా చెప్పింది అలా చెప్పిందని. కాకపోతే తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతోంది అనేది కేంద్రం తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది అంటున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం.